అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పన్నెండో పీఆర్సీ మధ్యంతర భృతిపై దద్దరిల్లిన అసెంబ్లీ కీలక నిర్ణయాలు. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా దసరా కానుకగా పన్నెండో పీఆర్సీతో పాటు ముప్పై శాతం మధ్యంతర భృతి పెన్ పెండింగ్లో ఉన్నటువంటి డిఏ బకాయిలు చెల్లించాలని కోరుకుంటున్న ప్రతి ఒక్క ఉద్యోగి కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. సో వీడియో ఎంతమంది లైక్ చేశారనే దానిపై రీచ్ అయితే ఆధారపడి ఉంటుంది. చాలామందికి రీచ్ కావడానికి కూడా అవకాశం ఉంది. సో కాబట్టి ప్రతి ఒక్కరూ వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. దద్దరిల్లిన మండలి అని చెప్పేసి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ప్రధానంగా పన్నెండో పీఆర్సీ పైన జరిగిందండి. ఆంధ్రప్రదేశ్ శాసన మండలి పీఆర్సీ పైన దద్దరిల్లింది. అధికార ప్రతిపక్షాల మధ్య మాటల యుద్ధం నెలకొంది. బకాయిల చెల్లింపులపై పరస్పరం విమర్శలైతే గుప్పించుకున్నారు. సూటిగా సమాధానాలు చెప్పకుండా దాటవేత ధోరణి అవలంబిస్తున్నారని అధికార పక్షంపై ప్రతిపక్షం మండిపడింది. సో అధికార పక్షం నుంచి మంత్రి పయ్యావుల కేశవ చేసిన రాజకీయ విమర్శలకు ఎల్ఓపి బొత్స సత్యనారాయణకు గట్టిగానే కౌంటర్ అయితే ఇచ్చారు. శాసనమండలిలో గురువారం పీఆర్సీ పునర్నిర్మాణం, బకాయిల చెల్లింపులపై చర్చ జరిగింది. ప్రతిపక్షం నుంచి వైసీపీ సభ్యులు ఇజ్రాయిలు, కల్పలతారెడ్డిలు తొలుత మాట్లాడుతూ ఉద్యోగులకు నేటి వరకు పీఆర్సీ బకాయిలు చెల్లించలేదు, పీఆర్సీ చైర్మన్ను కూడా నియమించలేదు, దీని గురించి ప్రభుత్వం పట్టించుకోవడం లేదు, మంత్రమే మాటను దాటవేస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగులో కూటమిని నమ్మి ఓట్లు వేసిన ఉద్యోగులను కూటమి ప్రభుత్వం మోసం చేసింది. ప్రతి పండుగ నాడు డిఏల కోసం ఉద్యోగులు ఎదురుచూస్తున్నారని ప్రస్తావించారు. కూటమి ప్రభుత్వం ఇప్పటికే నాలుగు డిఏలను పెండింగ్లో పెట్టింది. పెన్షనర్స్కి ఒక్కొక్కరికి పదిహేను లక్షల నుంచి ఇరవై లక్షల వరకు బకాయిలు పెట్టారు. ఇక ఉద్యోగ సంఘాల నాయకులతో చర్చించి బకాయిలను చెల్లించాలని, ఇప్పటి వరకు ఎంతవరకు చెల్లించారో చెప్పాలని డిమాండ్ చేశారు. దీనికి మంత్రి పయ్యావుల కేశవ్ మాట్లాడుతూ గత ప్రభుత్వంపై విమర్శలు గుప్పించారు. ఇరవై ఒక్క వేల కోట్ల ప్రభుత్వ ఉద్యోగుల సొమ్మును గత ప్రభుత్వం వాడేసుకుందన్నారు. ప్రభుత్వ మార్పు కోసం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఉద్యోగులు కీలక పాత్ర పోషించారు. పదిహేనవ తేదీ కల్లా జీతాలు ఇస్తున్నాం కదా అంటూ గత ప్రభుత్వంలో ఓ మంత్రి మాట్లాడారని పయ్యావుల కేశవ్ ఎద్దేవా చేశారు. ఈ క్రమంలో ఎల్ఓపి బొత్స సత్యనారాయణ స్పందించారు. ప్రభుత్వానికి కౌంటర్ ఇచ్చారు. ఎవరు ఒత్తిడి చేశారో తెలియదు కానీ పీఆర్సీ కమిషన్ని రద్దు చేశారు. కూటమి అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర కాలం గడిచిపోయింది. ఇప్పటి వరకు పీఆర్సీ కమిషన్కు చైర్మన్ నియమించలేదు. ఉద్యోగులు శ్రేయస్సును కోరేవారే అయితే ఇప్పటికే పీఆర్సీ కమిషన్ నియమించేవారు, కానీ అది చేయలేదు. వైసీపీ సభ్యులు అడిగిన ప్రశ్నలకు రాజకీయ సమాధానాలు చెబుతున్నారని మంత్రి పయ్యావుల కేశవ్ మీద విమర్శలు గుప్పించారు. ఇక ప్రభుత్వాలు మారాయి, అటు వాళ్ళు ఇటు వచ్చారు, ఇటు వాళ్ళు అటు వెళ్ళారు. గత ప్రభుత్వ హయాంలో ఇరవై ఏడు శాతం ఫిట్మెంట్ ఇచ్చామని స్పష్టం చేశారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం పీఆర్సీ కమిషన్ ఏర్పాటు చేస్తుందా లేదా ఫిట్మెంట్ ఇస్తారా అనేది స్పష్టం చేయాలని డిమాండ్ చేశారు. అప్పుల మీద, ఖర్చుల మీద చర్చించేందుకు తాము సిద్ధంగా ఉన్నట్లు బొత్స మండలిలో సవాల్ విసిరారు. అనంతరం పీఆర్సీపై కూటమి ప్రభుత్వ తీరుకు నిరసనగా వైసీపీ సభ్యులు వాకౌట్ చేశారు.